నమస్తే అండి, నేను rajak. Janasena పార్టీ ఒక రికార్డుని అయితే క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. pawan kalyan గారు ఏదైతే దిశగా అడుగులు వేయాలనుకుంటున్నారో అది సముచితంగా పడుతుందని చెప్పాలి. ఎందుకంటే Janasena పార్టీ లాస్ట్ మంత్ 18 నుంచి జూలై 18 నుంచి 18వ తారీఖు తర్వాత నుంచి Janasena పార్టీ యొక్క సభ్యత్వాలు నమోదు చేయడం స్టార్ట్ చేసింది. అయితే 28వ తారీఖు లోపు ఆ సభ్యత్వాలు నమోదు చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత టైంని ఎక్స్టెండ్ చేశారు. అయితే 18వ తారీఖు నుంచి 28వ తారీఖు లోపు దాదాపు 10 లక్షల సభ్యత్వాలు అయితే నమోదవడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు దాన్ని ఎక్స్టెండ్ చేసినారు కదా, అంటే జూలై 18 నుంచి ఆగస్టు 4, 5వ తారీఖు వరకు పెంచడం అయితే జరిగిందనమాట. అయితే ఈ వారం పెంచడం కారణంగా దాదాపు 14 లక్షల సభ్యత్వాలు నమోదైనట్లుగా ఒక రికార్డు అయితే బయటకు వచ్చిందనమాట. అంటే గత లాస్ట్ ఇయర్ అయితే కనుక, గత సంవత్సరం చూసుకుంటే కనుక ఒక నెల రోజులు మొత్తం కూడా సభ్యత్వాలు నమోదు చేస్తే కేవలం 5 లక్షల నుంచి 5,40,000 నమోదు కాగా, ఇప్పుడు చూడండి వితిన్ 10 to 15 డేస్లో 10 నుంచి 15 రోజుల్లోనే దాదాపు 14-15 లక్షల సభ్యత్వాలు నమోదైనాయి. అంటే 1కి 3 రెట్లు మొత్తానికి అయినాయి. అంటే ఒక రికార్డ్ అయితే క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, సో నేను చెప్పా కదా, Janasena పార్టీ సభ్యత్వాలు తీసుకోవడం వల్ల అనేక రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి. పార్టీ మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా మీ ఏదైనా ఆపత్కాల సమయం అనుకోవడం జరగకూడని జరిగితే పార్టీ మీకోసం నిలబడిద్ది. అలాంటిది అదేవిధంగా ఏదైనా అనుకోని సంఘటనలో ఏదైనా యాక్సిడెంట్ లాంటివి జరిగితే పార్టీ మీకోసం నిలబడిద్ది. అదేవిధంగా పార్టీలో మీకు ఒక ప్రయారిటీని కల్పించింది. ఇన్ని రకాలుగా కల్పించడం జరిగింది. ప్రపంచంలో దేశంలో ఏ పార్టీ కూడా బహుశా ఆ పార్టీ కార్యకర్తలకు ఇన్సూరెన్స్ తీసుకోవాలనే చెప్పేసి ఒక ఆలోచన అయితే రాలేదు. అది Janasena పార్టీకి మాత్రమే వచ్చింది, pawan kalyan గారికి మాత్రమే వచ్చింది. దీని ద్వారా మీరు కట్టేటటువంటి 500కి ఇంకో 1500 ఏసీ pawan kalyan గారు 2000 రూపాయలు సమర్పించడం జరిగింది అనమాట. సో ఆ విధంగా ఈ 14 లక్షల మంది సభ్యత్వాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా pawan kalyan గారు ఇంకో 1500 చొప్పున ఆయన కట్టడం అయితే జరిగిద్ది అనమాట. అంటే అర్థం చేసుకోండి ఈ బృహత్తర కార్యక్రమం ఎంత సక్సెస్ అయిందనేది. అదేవిధంగా pawan kalyan గారి పాలన ఎలా ఉందంటే చూస్తే మీరు షాక్ అవుతారు కదా. సింగిల్ డేలో దాదాపు 13,000కు పైగా పంచాయతీలలో ఏకకాలంలో సభలు సమావేశాలు నిర్వహించే విధంగా ఒక బిగ్ ప్లానింగ్ అయితే జరుగుతుంది. అదేవిధంగా Janasena పార్టీలోకి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు వీళ్ళంతా కూడా వచ్చి వైజాగ్లో చేరడం జరుగుతుంది. సో Janasena పార్టీ దినదినాభివృద్ధి జరుగుతుందన్నమాట. ఓ పక్క అనుకున్నంత స్థాయి కంటే రికార్డు స్థాయిలో సభ్యత్వాలు నమోదు కావడం, మహా అయితే 10 లక్షలే టార్గెట్ పెట్టుకున్నట్టున్నారు ఈసారి ఈ టర్మ్లో. అంటే 10 లక్షల సభ్యత్వాలు మినిమం ఈసారి మనకు కావాలన్నట్లు ఒక టార్గెట్ పెట్టుకుంటే డబల్ రికార్డ్స్ మార్జిన్స్ అన్నీ కూడా పగలగొట్టి దాదాపు 14 లక్షల మరి ఈరోజు నమోదు చేయించడం జరిగింది. అదేవిధంగా పార్టీలోకి నాయకులంతా కూడా వలసల బాట పడుతున్నారు. అదేవిధంగా pawan kalyan గారి ఆలోచన విధానం, అదేవిధంగా ఆయన రాజకీయం, అదేవిధంగా ఆయన పాలన, ఇదంతా చూస్తే కనుక ఒక రకంగా ఆశ్చర్యాన్ని అయితే కలిగిస్తుంది. తెలంగాణ వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే ఇలాంటి నాయకులు మాకు లేరేందని. సో ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారు ఎక్కడా కూడా నిన్న ఆయన సభలో సమావేశాల్లో మాట్లాడడం కూడా జరిగింది. ఏ రాజకీయ నాయకుడైనా కలెక్టర్స్ కానివ్వండి, బ్యూరోక్రాట్స్ కానివ్వండి, ఎవరినైనా ఇబ్బంది పెడితే కనుక నిర్మోహమాటంగా మాకు వచ్చి చెప్పండి అని చెప్పేసి. సో ఈ విధంగా చూసుకుంటే పాలన పరంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, అదేవిధంగా కార్యకర్తల పరంగా కావచ్చు, అన్నిటి పరంగా పార్టీ అనేది ఈ రోజున నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఒక రికార్డ్ని అయితే సెట్ చేసే ప్రయత్నం అయితే స్పష్టంగా చేసిందని అయితే ఈ సందర్భంగా అయితే మనం అయితే అర్థం చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ చెప్తున్నా, పార్టీ కార్యకర్తలకు అండగుండే ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం Janasena పార్టీ మాత్రమే. అది మీరు ఈ రోజున కాలు ఎగరేసుకుని ఎవరికైనా చెప్పొచ్చు అనమాట. దేశంలోనే కాదు ప్రపంచంలో బహుశా ఏ పార్టీ కూడా సొంత పార్టీ కార్యకర్తలకు ఈ స్థాయిలో ఇన్సూరెన్స్లు తీసుకునేటటువంటి ప్రయత్నం నాకు తెలిసి బహుశా ఎవరు కూడా చేస్తుంటారు. అది Janasena పార్టీ మాత్రమే చేస్తుంది.